Hi hello welcome back to our YouTube channel Manu director vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగాలేను. ఈరోజు మార్నింగ్ నుంచి ఫుల్ వర్షం. పదకొండో తేదీ అంటే ఈరోజు గురువారం అనమాట. బండి ఆడ పార్కింగ్ పెట్టాను, నడుచుకుంటూ అయితే పోతున్నాను. హెల్త్ బాగాలేదు, ఫుల్ జ్వరం, కోల్డ్, ఫుల్ బాడీ పెయిన్స్, ఒళ్ళు నొప్పులు, జ్వరము, జలుబు మూడు ఉన్నాయి. హెల్త్ అయితే అస్సలు బాగాలేదు. కానీ వర్షంలో మార్నింగ్ కొద్దిగా తిని ట్యాబ్లెట్స్ వేసుకొని అట్లానే వచ్చాను అనమాట. వర్షం తేమకి అసలు పూలు కూడా తెగట్లే ఈరోజు. దావా చూడండి ఎట్లుందో, దావా ఎట్లుంది. నాకు మొన్న కలుపు తీసుకున్నా కదా ఫైవ్ డేస్, అప్పుడే నాకు ఫుల్ జ్వరం వచ్చినట్టు ఫుల్ బాడీ పెయిన్స్ ఉంటున్నాయి. లోపల లోపల కొడతా ఉండింది. నేను ట్యాబ్లెట్స్ వేసి మనం కొడతా ఉండినా, కానీ ఇప్పుడు ట్యాబ్లెట్స్ వేసినా కూడా పైకి అయితే వచ్చేసింది. ఇంకా దానికి తోడు వర్షం వర్షం పడింది, బెనిఫిటే నాకైతే బెనిఫిటే. యాక్చువల్లీ నేను ఈరోజు నీళ్ళు అయితే కట్టాలి అనుకున్నాను, అదొక్కటి బెనిఫిట్ నాకు వర్షం వల్ల. కట్టలేదు నీళ్ళైతే. ఇంకా ఈ నార చూడండి ఎట్లా వేస్ట్ అయిందో. ఇదో ఇది ఇందులో నుంచి పీకేసి ఇక్కడైతే చల్లి పెట్టేశారు. దావా గలీజ్ అయింది, బాగాలేదు. నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ రావాలంటే ఇంకా దూలు తీరిపోతుంది. అదే కాక ఇంకా జ్వరం వచ్చింది కాబట్టి పొలాలలో కొందరు వచ్చారు, కొందరు రాలేదన్నమాట. కొందరు వచ్చి ఇంటికి పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మేము ఫస్ట్ నేనే ఈ ఏరియాలో నేనే వచ్చాను. మబ్బులు అయితే కిందికి పోతున్నాయి నేను వచ్చేసరికి. మబ్బులు పొలాలలో చూస్తేనే భయం అయ్యే విధంగా ఉందన్నమాట. కానీ ఇంకా తట్టుకొని తప్పదు అని చెప్పేసి ఇంకా పొయ్యి కోస్తా ఉన్నా. నేను ఒక మూడు చెట్లు కోసేసరికి మా జేజీ మా డాడీ వచ్చారు. వచ్చిన తర్వాత ఇంకా మళ్ళా వేరే పొలం వాళ్ళు వచ్చారు. ఇంకా ఎక్కువైంది వర్షం అన్నమాట. ఆ వర్షానికి వాళ్ళైతే వెళ్ళిపోయినారనమాట. కూలోళ్ళు కూడా ఎక్కువగా రాలేదు. నేను మా జేజీని కోసుకుంటున్నాము. పూలైతే తెగలే. ఇంక ఇది మూడు ముళ్ళకి రెండు ముళ్ళలు వేసి ఇప్పుడు పోతా ఉన్నా. ఇంకా మూడు సార్ల ఐదు చెట్లు ఉన్నాయి ఒక్కొక్కరికి. మూడు సార్లు ఉన్నాయి, ఇంకా ఒక్కొక్కరికి ఐదు చెట్లు ఉన్నాయి.
ఇప్పుడు ఇంకా వర్షాకాలమే, ఇప్పుడు తట్టుకొని చేసుకోవాలి ఏదైనా కానీ. అన్ని వరిమళ్ళు అయితే కంప్లీట్గా వేసేసారండి. ఒక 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 రెండు పొలాలు అయితే ఉన్నాయన్నమాట. ఆ రెండు పొలాలు కూడా వేసేస్తే ఇంకా క్లీన్ అయిపోతాయి. ఈ ఏరియాలో వరి మడి పొలాలు కంప్లీట్గా వేసేసినట్టు అన్నమాట. దావా బాగాలేదు, గలీజ్ గలీజ్ అయిపోయింది దావా. ఈ వర్షము, నాకు జ్వరము, ఒళ్ళ నొప్పులు. ఈ కంకులు అయితే అయినాయి. ఇంకా దీన్ని ఎట్టగా పడుకోవాలో ఇంకా వాళ్ళకే తెలుసు. ఎందుకంటే ఇంకా ఇది వర్షాకాలం కాబట్టి. ఈ పొలం వాళ్ళు అయితే వచ్చారు, మళ్ళీ ఇంటికైతే వెళ్ళిపోయినారు అనమాట. ఒక్క కూలామె వచ్చింది, ఆమె ఒక్కతే వస్తుంది ఆడ. పొద్దున్నుంచి వర్షం అయితే రెండు ముళ్ళ వరకు పడింది. మా చేసి పొద్దున ముళ్ళకే టీ తీసుకురా అని చెప్పింటే ఇక టీ అయితే తీసుకొని వచ్చాను. మా జేజీ రెండు గ్లాసులు తాగింది, నేను ఒక గ్లాస్ తాగిన. కానీ తీసుకొని వచ్చేసరికి చల్లారిపోయింది టీ.
అబ్బు స్టార్ట్ హియే గాడి, అబ్బు స్టార్ట్ హియే గాడి, బావా గాడి అబ్బు హియే. थोड़ी ये झाड़ है, ये झाड़ तो हाँ।
आधा झाड़ तोड़ी लगा
పొలం నుంచి అయితే ఇంటికి వచ్చేసాము. అన్నము అన్నం అయితే తినబుద్ధి కావట్లేదండి. మా చేయి ఎర్రగడ్డల కారం అయితే చేస్తుంది. ఆ ఎర్రగడ్డల కారం చేసిన తర్వాత కొద్దిగా దోశలు అయితే వేసుకొని ఆ ఎర్రగడ్డ కారం దోశలకి అప్లై చేసేసి తిని టాబ్లెట్ వేసుకొని పడుకుంటే ఇంకా ఓపిక లేదనమాట.
है तो
కొను దోశ పిండి అండి ఇది. ఏ చెంచాలకి ఏదో
हलानी चमचा नहीं रखे सकते वो हलाई है सोना पड़ी भी नमाज आ रही। कई केक।
ఇంటికాడ దోశలు అయితే తిన్న తర్వాత పడుకున్నాను ఫ్రెండ్స్. పడుకున్న తర్వాత టాబ్లెట్ వేసుకొని పడుకున్నా. ఇంకా లేట్ అయిపోయింది, ఆరున్నర అయిందనమాట. ఇప్పుడు లేచి పెట్రోల్ అయితే పోపించుకొని బండికి నిలబడైతే వ్లాగ్ చేస్తున్నాను. చూడండి, ఇవి ఎరుగుంట్ల పొలాలు అన్నమాట. ఇవి ఇవల్ల ఎరుగుంట్ల పొలాలు. సరే అండి, అయితే ఇంకా ఈ వ్లాగ్ ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. ఇంటికైతే వెళ్ళాలి. Full fever, cold బా మామూలుగా లేదనమాట. రేపటి మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తాను. ఓకేనా, బాయ్.